ప్రాచీన భారతీయ చరిత్రలో ఒక గొప్ప మహారాజు ఉన్నాడు. కానీ శతాబ్దాల పాటు ఆయన పేరును పూర్తిగా మరిచిపోయారు. అతనే భారతదేశాన్ని ఏకీకృతం చేసిన తొలి చక్రవర్తి అశోకుడు. ఇతనే మౌర్య సామ్రాజ్య స్థాపకుడు మరియు చంద్రగుప్తుడి మనవడు. గుప్తల కాలానికల్లా భారతదేశం మహాయాన బౌద్ధం వైపు మళ్ళింది. అశోకుని చేత వ్యాపింపబడిన థేరవాద బౌద్ధ ప్రభావం తగ్గిపోయింది. దీని వలన అశోకుని స్మృతి కూడా చరిత్రలో మసకబారింది. భారతదేశంలో ఆయన పేరు మౌనమైంది. కానీ ఇక్కడ భారతీయుల జ్ఞాపకాలలో అదృశ్యమైన అశోకుడు శ్రీలంక, మయన్మార్, చైనాలలో మహావంశ, దీపవంశ వంటి వారి బౌద్ధ సాహిత్య రూపంలో భద్రపర్చబడ్డాడు. అశోకుడు తన ఆజ్ఞలను రాతి శిలాశాసనాల రూపంలో రాయించాడు. భారతదేశంలో వందలాది రాతి శిలాశాసనాలు ఉన్నాయి. కానీ శతాబ్దాల పాటు ఎవరికీ వాటి అర్థం తెలియలేదు. ఆ రాతలు చరిత్రలో వందల ఏళ్లగా దాచబడిన రహస్యాలుగా మిగిలిపోయాయి. కారణం ఆ శాసనాలు బ్రాహ్మీ మరియు ఖరోష్టి లిపుల్లో రాయబడి ఉండడమే. కాలక్రమంలో ఆ లిపులను ధ్వంసం చేయడమో లేదా మరచిపోవడమో వలన ఎవరూ చదవలేకపోయారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నిజంగా వైదిక బ్రాహ్మణులకు ఈ లిపులు తెలుసా? తెలిస్తే వారు అశోకుడిని ఎందుకు దాచారు? కాబట్టి వారికి ఈ లిపులపైన అవగాహన లేదు అని తెలుస్తుంది. దీనిని బట్టి వారు ఎప్పటివారో మీరే ఊహించవచ్చు. ఒకవేళ తెలిసే ఉద్దేశపూర్వకంగా దాచి ఉంటే వారి కపట ఆలోచనలు ఏమై ఉంటాయో మీ ఊహకే వదిలేస్తున్నాను. 18వ శతాబ్దంలో యూరోపియన్ మరియు బ్రిటిష్ సర్వేయర్లు ఆ శిలాశాసనాలను సేకరించారు. కానీ ఆ రాసిన లిపిని ఎవరూ చదవలేకపోయారు. 1830లో కలకత్తాలో ప్రాచీన నాణేలపై పరిశోధన చేస్తున్న యువ శాస్త్రవేత్త జేమ్స్ ప్రిన్సెప్ ఈ రహస్య లిపిని అర్థం చేసుకునే ప్రయత్నము చేయడము ప్రారంభించాడు. నాణేల మీద ఉన్న గుర్తులు రాతి శాసనాల గుర్తులతో పోల్చాడు. పునరావృత అక్షరాలను గుర్తించి అవి రాజు, దేవానంపియ అనే పదాలుగా ఊహించాడు. ద్విభాషా శాసనాల సహాయంతో ఒక్కొక్క అక్షరానికి అర్థం కనుగొన్నాడు. చివరికి 1837లో ఆయన బ్రాహ్మీ లిపిని పూర్తిగా డీకోడ్ చేశాడు. శాసనాలలోని దేవానంపియ పియదసి అనే అక్షరాలకు అర్థము అశోక మహారాజు అని తెలిసింది. ఈ పరిశోధనల వలన అఖండ భారతదేశ చరిత్రలో మళ్లీ వెలుగులోకి వచ్చిన మహాన్ చక్రవర్తి అశోకుడే అని స్పష్టమైంది. జేమ్స్ ప్రిన్సెప్ పేరు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆయన భారతీయ ప్రాచీన లిపులపైన చేసిన పరిశోధన కారణంగా అఖండ భారత చరిత్రను మళ్లీ ప్రకాశింపచేశాడు. ఇప్పుడు మన బాధ్యత అశోకుడిని గుర్తుంచుకోవడం.